మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాలం కృపావార్త వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన శక్తిగల నామమున ఈ ఉదయకాల శుభాలు అందిస్తూ ఉన్నాం. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. కృపావార్త ద్వారా మనం శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ దినాన్ని మనకు అనుగ్రహించిన యేసయ్యకు కృతజ్ఞతలు చెప్తూ ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగల మా దేవ, ప్రేమా స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని ప్రేమించి మా ఆయుష్ను పొడిగించి మాకిచ్చిన మరొక నూతన దినమైన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. కృపావార్త ద్వారా ఈ ఉదయకాలం లేవగానే మీ సన్నిధిలో మీ మాటలు వినుటకు మీరు మాకిచ్చిన అమూల్యమైన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు. వీక్షిస్తున్న ఒక్కొక్కరిని మీరు దీవించండి. ఎవరు ఈ అవసరతల్లో ఉన్నారో వారి అక్కర్లు తీర్చి ఈ వాక్కు ద్వారా నీ బిడ్డల గాయాలు కట్టి మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఒక చిన్న పల్లవి పాడుకుందామండి. హల్లెలూయా యేసు ప్రభున్ ఎల్లరూ స్తుతించుడి, వల్లభుని చర్యలను తిలకించి స్తుతించుడి, బలమైన పని చేయు బలవంతుని స్తుతించుడి, ఎల్లరినీ స్వీకరించు యేసుని స్తుతించుడి, రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి, రాజుల రాజైన యేసు రాజు భూజనుల నేలు. హల్లెలూయా హల్లెలూయా దేవుని స్తుతించుడి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈరోజు కృపావార్త కొరకు ఒక చిన్న వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 28వ వచనం. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాను.
యేసయ్య కనాను స్త్రీతో అన్న మాట అండి, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకవునుగాక. ఈరోజు ఈ కృపావార్త వీక్షిస్తున్న మీతో కూడా యేసయ్య చెప్తున్న మాట, అమ్మా అయ్యా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే. యేసయ్య ఎవరో తెలుసండి? మన కోరిక తీర్చేవాడు. కీర్తనాకారుడు అదే రాశాడు, ఆయన నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యేసయ్య కోరిక తీర్చేవాడు. తన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చునని దేవుని వాక్యం చెప్తుంది. ఎవరైతే యేసయ్య యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారి కోరిక తీరుస్తాడు. ఏంటి నీ కోరిక? కనాను స్త్రీ యొక్క కోరిక తన కుమార్తె బాగుపడాలని, తన కుమార్తెకు స్వస్థత రావాలని. ఈరోజు నీ కోరిక ఏంటి? ప్రభు ఎడల మంచి కోరిక మీరు కోరుకున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభు ఎడల మంచి కోరిక, మంచి ఆలోచన మీకున్నట్లయితే ఈరోజు ఆయన మీ కోరికను సఫలపరిచేవాడు. మీ కోరిక నెరవేర్చి, మీ కోరిక తీర్చి సఫలపరిచేవాడు. ఇంకెందుకు ఆలస్యం? నీ పిల్లల కొరకు ఏదైనా కోరిక ఉందా? నీ ఉద్యోగంలో ఏదైనా కోరిక ఉందా? నీ ఆత్మీయ జీవితంలో ఏదైనా కోరిక ఉందా? లేకపోతే నీకున్నటువంటి అక్కర్ల విషయంలో, నీకున్న ఆర్థికపరమైన విషయాల్లో ఏదైనా కోరిక ఉందా? ప్రభు దగ్గర అది నువ్వు అడుగు. యేసయ్య ఈరోజే ఆయన నీ కోరిక తీర్చి నీ ఆలోచన యావత్తును సఫలపరిచి నిన్ను ఆశీర్వదించునుగాక. యేసయ్యలో బలమైన విశ్వాసం మనకున్నట్లయితే మన విశ్వాసమేనండి, మన విశ్వాసమే మన జీవితాల్లో కార్యం చేస్తుంది. ఏ కోరిక నీకుందో, యేసు ప్రభు దగ్గరకు ఒక తల్లి వచ్చి, అయ్యా నీ రాజ్యంలో నీ కుడివైపున ఒకడు, నీ ఎడం వైపున ఒకడు ఉండాలని నీ కోరిక. నిజంగా ఆ తల్లి కోరిక ప్రకారమే ప్రభు రాజ్యంలో యాకోబుకి యోహానికి ఆ స్థానం దక్కింది. ఇంకా ఆలస్యం ఎందుకు? ప్రార్థన చేసుకుందామా? ప్రభు దగ్గర నీ కోరిక ఏదైతే ఉందో, నీ అక్కర ఏదైతే ఉందో అడుగు. ఆయన ఈరోజే నీ కోరిక తీర్చి నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, దయగల దేవా, ఈ కృపావార్తలో ఎవరు ఏ కోరికతో మీ సన్నిధిలో ఉన్నారో వారి కోరిక తీర్చి, బిడ్డల అక్కర్లు తీర్చి మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని ప్రేమ, కృపా, సమాధానాలు మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ పర్యంతం తోడైనుగాక. ఆమేన్.